అందరివాడి స్పీచ్ అదుర్స్. శ్రీను స్పీచ్ కి ఫిదా అయిన బెందాలం ఎమ్మెల్యే అశోక్. పవన్ కళ్యాణ్ ని అనవసరంగా కెలికారు కనుకే జూన్ నాలుగున ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. తన మాటలతో పాటలతో అశోక్ మనసు గెలుచుకున్న అందరివాడు కొత్తకోట శ్రీను. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం సోంపేటలో కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు సానా షణ్ముఖరావు అధ్యక్షతన స్థానిక శైలజ కళ్యాణ మండపంలో ఇచ్చాపురం నియోజకవర్గ కళింగ వైశ్యుల ఆత్మీయ కలయిక కార్యక్రమంలో సోంపేటకు చెందిన అందరివాడు కొత్తకోట శ్రీను అక్కడ ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనవసరంగా కెలికి తన కుటుంబ సభ్యులకు అవమానపరిచి కెలకడం వల్లే దాని పర్యవసానమే జూన్ నాలుగున టీడీపీ కూటమి గెలవబోతుందని ఎమ్మెల్యే అశోక్ భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని అన్నారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ సొంత డబ్బులు కౌలు రైతులకు పంచిపెట్టి వాళ్ళ హృదయాల్లో దేవుడిగా ముద్ర వేసుకున్నారని అన్నారు. ఇచ్చాపురం నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బెందాలం అశోక్ కోసం తన మాటలతో పాటలతో ఆకట్టుకున్నాడు శ్రీను. శ్రీను మాట్లాడుతున్నంతసేపు సభ చప్పట్లతో మారుమ్రోగింది. శ్రీను స్పీచ్ కు ఎమ్మెల్యే అభ్యర్థితో సహా అక్కడకు విచ్చేసిన ప్రతి ఒక్కరూ ఫిదా అయ్యారు. సమయం పది గంటలు కావస్తున్నా సభకు విచ్చేసిన సభ్యులు ఆకలితో ఇబ్బంది పడుతున్న శ్రీను స్పీచ్ ఆకలి చచ్చేంత ఆనందింపచేసింది. చివరికి ఎమ్మెల్యే అభ్యర్థి బెందాలం అశోక్ చప్పట్లు కొట్టారంటే అందరివాడు శ్రీను స్పీచ్ ఎలా ఉంటుందో వీడియో చూడాల్సిందే. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర బీసీ కళింగ కోమటి కన్వీనర్ గోవిందరాజులు, టెక్కలి కళింగ కోమటి సంఘం మాజీ అధ్యక్షులు లాడి శ్రీను, నరసన్నపేట మాజీ ఎంపీటీసీ జామి వెంకట్రావు, పివి రమణ, బెల్లాన శ్రీకాంత్, మల్లా బాబురావు, వైసిరాజు వెంకన్న, తూమాల రామ్మోహన్, మల్లా నాగేశ్వరరావు, ఊన్నా సంతోషులతో పాటు ఇచ్చాపురం నియోజకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
మించిన సుఖశాంతులు అనుభవిస్తున్నప్పటికీ, కోట్లాది మంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నప్పటికీ, సమాజానికి సేవ చేద్దాం, బడుగు బలహీన వర్గాలకి చేయూతనిద్దాం, తనది కాదని కొన్ని కోట్ల రూపాయలు మత్స్యకారులకైతేనేమి, కౌలు రైతులకైతేనేమి, బడుగు బలహీన వర్గాలకి పంచుతూ ఈ రాష్ట్రంలో ప్రశ్నించేవాడు లేడు, ప్రశ్నించేవాడు కావాలి, మంచి చేయడానికి ఒక మనిషి కావాలి అని రాజకీయ ఆరంగేట్రం చేసిన ఒక మహోన్నతమైనటువంటి ప్యూరిటీ గలటువంటి వ్యక్తికి వ్యక్తిగత విమర్శలు, ఫ్యామిలీ పరమైనటువంటి విమర్శలు చేయడం ద్వారా అతనికి మామూలుగా ఉన్నటువంటి ఒక మంచి మనిషికి కెలుకుతే ఏమి జరుగుద్దో దాని పర్యవసానమే రేపు నాలుగో తారీఖు వచ్చిన రిజల్ట్. అది అశోక్ గారికి తెలియజేస్తున్నాను.
అశోక్ గారి కోసం. అరే మంచివాడు బెందాల మోడు రామయ్య పుట్టుకోడు. అరే మంచివాడు బెందాల మోడు రామయ్య పుట్టుకోడు. అన్నా అంటే నువ్వు అన్నా అంటే నేనున్నానంటాడు. నువ్వు అన్నా అంటే నేనున్నానంటాడు. కష్టం వస్తే నీకు కష్టం వస్తే అడ్డంగా నిలబడతాడు. నీకు కష్టం వస్తే అడ్డంగా నిలబడతాడు. అరే మంచివాడు బెందాల మోడు రామయ్య పుట్టుకోడు. మనం ఒకటి గ్రహించాలి, ఒక హెచ్పిసిఎల్ సిఇఓ మాకు బావ, అతను బొంబాయిలో ఉంటాడు. గత మూడు సంవత్సరాల్లో ఐదు లక్షలు గ్యాస్ కనెక్షన్లు ఆంధ్ర నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాయట. అంటే ఇక్కడి నుంచి వలసపోయారు. మూడు సంవత్సరాల్లో ఐదు లక్షల గ్యాస్ సిలిండర్ ఒక్క హైదరాబాద్ నగరంకి షిఫ్ట్ అయ్యాయి, ఇక్కడి నుంచి వలసపోయారు. దానికి కారణం ఎక్కడ ఏమిటి లేక, అభివృద్ధి లేక, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేక వలసపోతున్నారు. ఒక్క హైదరాబాద్ నగరానికి ఐదు లక్షలు, అలాగే ఎన్నో రాష్ట్రాలకి ఎంతో లక్షలాది మంది తరలిపోతున్నారు. అంటే దానికి కారణం ఇక్కడ సంక్షేమం ఉంది కానీ అభివృద్ధి లేదు. అదే సంక్షేమము అభివృద్ధి కలిపి ముందుకి నడిపించి మన అందరికీ మన పిల్లల జీవితానికి ఒక బావుట ఎగరవేస్తామని ఈ కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. పంజాబ్ బ్యాంక్ మీ అందరికీ తెలిసి ఉంటుంది. పంజాబ్ నేషనల్ బ్యాంకు ఇండస్ బ్యాంకులో మిర్చి అవ్వడానికి ఒక ప్రయోగం జరిగింది. జరిగి ఒక నెల రోజుల తరువాత పంజాబ్లో యువత అట్టుడికిపోయింది. అరే పంజాబ్ బ్యాంక్ తీసేసి అది ఇండస్ బ్యాంకులో కలిపేస్తారా, మేము ఒప్పుకోమని ఆర్తనాదాలు చేసి ఎన్నో హార్తాలు చేస్తే పంజాబ్ బ్యాంక్ పంజాబ్ బ్యాంకే ఉంది. కానీ మన ఆంధ్ర బ్యాంకు కొట్టుకుని వెళ్ళి యూనియన్ బ్యాంకులో కలిపేస్తే ఒక్క ఆంధ్రుడు నా ఆంధ్ర బ్యాంకు లేదే అని అడగలేకపోయాడు. అంటే ప్రశ్నించేవాడు లేడు ఈ సమాజంలో. నాకెందుకులే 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 అనేవాడే ప్రతి ఒక్కడు. ప్రశ్నించేవాడు కావాలి. ఇంత జరుగుతున్న ఈ సమావేశంలో మనం ఎన్నో విషయాలు మాట్లాడుకోవచ్చు. అశోక్ బాబు గారికి ఒక విషయం తెలియాలి, మీరు ఎన్నో చేయొచ్చు, కానీ సోంపేట నగరానికి ఒకటి తక్కువైంది, ఒకటి తక్కువైంది. ఎవరిని చెప్తారో నేనే చెప్పాలా? ఒకటి తక్కువైంది సార్, మీరు వినాలి. మీరు మొదట ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు రాష్ట్ర విభజన చాలా చాలా ప్రాబ్లమ్స్ జరిగాయి. రెండోసారి ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు రాష్ట్రంలో అధికారం ఒకరిది, ఇక్కడ అధికారం ఒక పార్టీది. ఇప్పుడు ఒక అంటే మనం మైనస్ పాయింట్లు కూడా మాట్లాడుకోవాలి. ఒక పాయింట్ రేజ్ అవుతుంది ఏమిటి అంటే, అదే పది సంవత్సరాలు అశోక్ గారు ఉన్నారు, చూద్దాం ఇంకా చూద్దాం, ఇది ఒక వెరైటీ మాటలు కదా ఉంటాయన్నమాట. అరే చూద్దాం అంటే అర్థం ఏంటి? చూద్దాం అనకూడదు. మనం ఎప్పుడు కూడా సోంపేట ఇచ్చాపురం కాన్స్టిట్యూషన్ ఏం జరుగుతుందంటే అక్కడ ఏది గెలుస్తుందో దానికి రివర్స్ ఇక్కడ గెలిపించేయడం, ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవడం. నేను అదే చెప్తాను, మళ్ళీ అదే తప్పు జరగకూడదు. అన్ని సర్వేలు అక్కడ ఎన్డీఏ గెలుస్తుంది అని చెప్తుంది ముక్త కంఠంతో. కాబట్టి ఇక్కడ అశోక్ గారిని బంపర్ మెజార్టీతో మనం గెలిపించాలి, మూడోసారి హ్యాట్రిక్ ఇవ్వాలి, చంద్రబాబు నాయుడు ముఖంలో నవ్వు చూడాలి, మనకి మినిస్టర్ చెయ్యాలి, మనకి ఎన్నో కార్యక్రమాలు పెట్టాలి. మనం నిలబెట్టి అశోక్ గారికి అడుగుతాం. అప్పుడు ఎమ్మెల్యేగా ఎన్ని సంవత్సరాలు చూస్తాము? ఎమ్మెల్యే ఎమ్మెల్యే పది సంవత్సరాలు అయింది అశోక్ గారికి, మినిస్టర్ అశోక్ గారు కావాలి, గ్రహించాలి. ప్రతి ఒక్కరు కూడా పూనుకోవాలి. అంటే చాలా మంది అంటుంటారు ఈ మౌత్ టాక్ ఎలా ఉంటుంది అంటే, అంటే చాలా మంది చెప్తారు ఉపాధ్యాయులంతా అటుపక్కేట, వాళ్ళు ఎంతమంది ఎంతమంది కాదు, ఒక ఉపాధ్యాయుడికి నెల ఒకటో తారీఖున జీతం అందకపోతే ఆడు సెలూన్కి వెళ్తాడు. అరే రేపు ఇస్తాను, రేపు జీతం పడలేదురా. తర్వాత ల్యాండ్ షాప్కి వెళ్తాడు, బట్టలు అడుగుతాడు, బ్యాగ్తో పట్టుకుంటాడు. ఒరే మొన్నటి మీ వెళ్ళి కల్పిస్తాను, ఏంటి ఐదో తారీఖు అయిపోయినా జీతం పడలేదు. తర్వాత కిరాణా కొట్టుకొస్తాడు, ఒరే వచ్చిన ఈ నెల ఇస్తాను, ఏంటి పదో తారీఖు అయింది జీతాలు ఇస్తున్నారంటే, అంటే ఈ మౌత్ టాక్ అలా ఉంటుంది అనమాట. అలాగా మేము కళింగ వైశ్యులు, మేమందరం వ్యాపారస్తులు. మా వ్యవహారం ఎలా ఉంటుందంటే మీరు అనుకోవచ్చు మూడు వేల ఓట్లు ఉంటాయి కళింగ వైశ్యులకు, మూడు లక్షల ఓట్లతో సమానం మేము. మీరు వెనక వంద మందితో వెళ్తున్న క్యాంపెయినింగ్ ఒకైతే, మేము తెల్లవారు ఎనిమిదిన్నరకి కొట్టు తీసిన తర్వాత ప్రతి గడప ఒక క్యాంపెయినింగే. మాకు వస్తారు కస్టమర్లే, పొట్లం కడతాం మేము, ఇంత అమౌంట్ అని చెప్తాం, మాకు వెంటనే అడుగుతారు ఏ పరిస్థితి అంటే ఏంటి అర్థం, ఏ పరిస్థితి అంటే ఎలక్షన్ పొజిషన్ ఏంటి, ఆడికి మోటివేషన్. అంటే మా క్యాంపెయినింగ్ ఎలా ఉంటుందంటే వైశ్య కులస్తులది ఒక్కొక్క షాపు ఒక్కొక్క క్యాంపెయినింగ్, అవన్నీ మీరు అర్థం చేసుకుని వైశ్య కులస్తులందరూ కలిపి ఇదిగో మా షణ్ముఖని ఎక్కడుంది, ఇదిగో మా షణ్ముఖన్య అంటే మనసులో ఉండొచ్చు కానీ భేదం వేశాడు మా షణ్ముఖన్య. కాబట్టి అందరూ పెద్దలు ఆలోచించి ఇక్కడ అన్ని పిలుపు మేరకు ఇక్కడికి వచ్చాం. అశోక్ గారు ఏం గ్రహించాలంటే, అంటే నేను వచ్చి చిన్నవాడిని, చిన్న కాదు, యాభై మూడు సంవత్సరాలు నాకు కనబడుతున్నాను కదా. మీరు ఇదిగో బెల్లం శ్రీకాంత్, చక్రవర్తి శ్రీను, శేఖరణీయ ఇటువంటి వారికి మీ అందరూ ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. మీ స్పీడు అవన్నీ నేను చూసాను చాలా దగ్గర. ఇక నుంచి అలా కాకుండా మీరు ఏ కార్యక్రమాలకైనా మాకు ఇంటిమేషన్ చేయండి, మాకు ఒక ఇరవై మందికో రెండు వందల మందికో పట్టుకెళ్ళండి, మాలో మమేకం అవ్వండి, మాతో కలిపి తిరగండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. మా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి.
ఆశీస్సులు మాకు ఉండాలని, ముందుగా ఉండాలని ఆ భగవంతుడు కోరుకుంటూ అత్యధిక మెజార్టీతో మన అశోక్ గారికి, అతని కోసం చెప్పక్కర్లేదు, రామ్మోహన్ రెడ్డి గారికి అతను ఎదురు నిలబడటానికి పది మంది.